హాయ్ అండి అందరికీ, welcome to our videos అని చెప్పుకోవాలి. ఫస్ట్ టైం కదా ఇట్లా మనం వీడియోస్ అయితే చేయడం, కొంచెం భయంగానే ఉంది. ఇక మన మీ అందరికీ తెలిసిన విషయమే, మన సబ్స్క్రైబర్లు చాలామందికి తెలుసు. నాకైతే ఒక చిన్న పాప ఉంది, తనతో వీడియోస్ తీయడానికి అవ్వదు అని మీ అందరికీ తెలుసు కదా. మనం ఏదన్నా వంట వీడియో ఇట్లాంటిది పోస్ట్ చేస్తుంటే అది జస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్లోనే ఇంతకు మించి ఏం చూపించగలుగుతాం, చాలా ఫాస్ట్గానే అయిపోతుంది కదా వంట వచ్చేసి. సో దానివల్ల నేనైతే అది ఇంకా వంటలే కాకుండా ఒకవేళ వంటలు చేస్తున్నా కానీ ఇట్లా వీడియో అయితే ఆన్ చేసుకొని మనం రియల్గా వంటలు చేద్దాము అని చెప్పి అనుకుంటున్నాను. ఇట్లా చేయడం బాగుంటుందా బాగుండదా అని చెప్పి మీరైతే నాకు కామెంట్ చేయండి. ఇక నుంచి మన వీడియోస్ అయితే డైరెక్ట్గానే ఇట్లానే మాట్లాడుతూ వీడియోస్ అయితే చేసి ఇవే పోస్ట్ చేస్తానండి. ఇలా మాట్లాడడం కోసం నేనైతే టూ మైక్స్ అయితే ఆర్డర్ పెట్టాను. వన్ అయితే ఆర్డర్ పెట్టాను, ఇది సరిగ్గా వర్క్ అవ్వట్లేదు. సరే రిటర్న్ పెడదాం కదా అనుకున్నాను. రిటర్న్ రిటర్న్ పెడితే మళ్ళీ వేరే మైక్ వస్తుంది, రిటర్న్ పెడితే వేరే మైక్ వస్తుంది కదా అని చెప్పి అనుకున్నాను. బట్ కాకపోతే వీటికి మనీ రిటర్న్ రీఫండ్ అయితే రాదంట. ఎప్పుడైనా రిటర్న్ పెట్టుకొని రీప్లేస్మెంట్ వేరేదైతే చేసుకోవడమే, రీఫండ్ అయితే లేదంట అమౌంట్. మాకు తెలీదు ఆ విషయం. సరే అని చెప్పి ఇంకొకటి ఈ మైక్ కూడా ఆర్డర్ పెట్టేసేసి ఈ మైక్ ప్లేస్లో ఈ మైక్ పంపించేద్దాం, మనకి మన మనీ ఉంటుంది అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఏం లాస్ అవ్వం కదా అని చెప్పి అనుకున్నాను. ఇప్పుడు చాలా ఫ్రాడ్స్ జరుగుతూ ఉన్నాయండి. వాటికి మేము ఒక ఫైవ్ థౌజండ్ అయితే లాస్ అయ్యాము. ఒకటి వచ్చేసి ఒకటి వచ్చేసి two thousand five hundred two తీసుకున్నాం కదా, తెలివిగా ఆలోచించాము. కాకపోతే అక్కడ మా బ్యాడ్ లక్ ఏంటంటే మనీ రీఫండ్ లేదంట. ఎన్ని టైమ్స్ అయినా రిటర్న్ అయితే ఆప్షన్ ఉంది కానీ రీఫండ్ లేదు, సో లాస్. ఈ మైక్స్ అయితే నేను వాడేది లేదు. I think మేము బయటికి వెళ్ళము, ఎక్కువ మైక్స్ అయితే వాడం కదా. మీకు చూపిస్తాను టూ మైక్స్ కూడా. అయ్యో ఇటు చూసారు కదా, ఇదొకటి. మనం ఇట్లా క్లిప్ ఎక్కడైనా పెట్టేసుకొని మాట్లాడుకోవచ్చు, చున్నీకో లేదా డ్రెస్కో అట్లా. ఇవైతే నేను ఎప్పుడు వాడాలండి. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూపిస్తాను. వీటి కోసం అయితే మేము ఫైవ్ థౌజండ్ లాస్ అయ్యాము. వీటిని ఎక్కువ వాడేది లేదు, ఏం లేదు. మా లక్కే, మా బ్యాడ్ లక్, రీఫండ్ లేదంట, అమౌంట్ రిటర్నే ఉందంట, ఎప్పుడు వర్క్ చేయకపోయినా పంపించవచ్చు అని చెప్పారు. సరే ఇంకా పోతే పోయాయి అని చెప్పి వదిలేసాము. దీనిలో ఒక ఛార్జర్ ఇచ్చారు, మైక్ ఉంది, నెక్స్ట్ ఏదో బుక్ ఇచ్చారు ఎట్లా వాడాలి ఏంటి అనే దానికోసం. అయితే మనం వీడియోస్ ఇట్లా డైరెక్ట్గా పోస్ట్ చేయడం బాగుంటుందో లేదో నాకైతే తెలియదండి. మన వీడియో వచ్చేసి నేను లెంత్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయినా ఉండాలి అని కోరుకుంటున్నాను. ఎందుకంటే లెంత్ ఎక్కువ ఉంటేనే కదా మనకు కూడా కొంచెం మంచిగా ఆడియన్స్ చూడడానికి ఇష్టపడతారు. ఇంతవరకు ఎక్కడ వీడియోస్లో లాంగ్ వీడియోస్లో అయితే నా నా ఫేస్ అయితే చూపించి వీడియోస్ అయితే చేయలేదు. మేబీ ఒకరికి నచ్చొచ్చు, ఒకరికి నచ్చకపోవచ్చు కదా.
సో ఇట్లా అయితే చేద్దాం అనుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు పాపతో కష్టం అని చెప్పి, అయినా ట్రై చేస్తున్నానండి. ఓకేనా? ఇంతవరకు నేను ఫుడ్ కూడా తినలేదు. మార్నింగ్ నుంచి మా వారు వెళ్ళిపోయారు, వంట చేసి పంపించేశాను. ఇంకా తర్వాత అయితే పాప లేచేసింది. ఇంకా తర్వాత నేనైతే రెండు ఇడ్లీ తిన్నాను అంతే, ఇంక ఇంతవరకు ఏం తినలేదు. ఇప్పుడైతే టైం వచ్చేసి టైం వచ్చేసి త్రీ ట్వంటీ అయిందండి. ఇంకా తినాలి ఏమన్నా వెళ్ళి. పాప అయితే ఆడుకుంటా ఉంది. ఇంకా ఈలోపు నేను ఇట్లా అయితే వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. సో దానికోసం అయితే ఇట్లా చేస్తూ ఉన్నాను. ఇవి ఇటు మాట్లాడుకుంటూ వీటిలో పెట్టడానికి అవ్వట్లేదు. ఓకేనా? ఇంతకీ మీరేం చేస్తూ ఉన్నారు? అందరు తినేసారా? ఇట్లా వీడియోస్ చేయడం బాగుంటుందా లేదా అనే విషయాన్ని అయితే ఖచ్చితంగా చెప్పండి అండి నాకు. బాగుంటుంది అని చెప్తే చేస్తాను, లేదు అన్నా కానీ చూద్దాం ఎట్లా ఏంటి అనే దాని గురించి అయితే ఆలోచిస్తాను. బట్ ఇట్లా అయితేనే నాకు కొంచెం టైం సేవ్ అవుతుందండి డైరెక్ట్గా మాట్లాడడం వల్ల. ఎందుకంటే పాప ఉంటుంది, వీడియోస్ చే తీసి మళ్ళీ వాటిని ఎడిటింగ్ చేసుకొని వాటికి వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేయడం అంటే చాలా కష్టమైపోతూ ఉంది. ఇప్పుడైనా వాటికి వీటికైనా ఇప్పుడు ఎడిటింగ్ చేయాలి ఎంతో కొంత, డైరెక్ట్ అయితే పోస్ట్ చేయలేం కదా. సో ఇంకా ఎడిటింగ్ అయితే చేసి వాయిస్ ఇచ్చి ఇట్లానే అప్లోడ్ చేస్తాను. ఇంక ఇప్పుడు ఏంటంటే అసలైన టాస్క్, భోగి రోజు నాడు భోగి నాడైతే హెడ్ బాత్ చేశాను. టూ డేస్ అయితే హెయిర్కి అసలు ఆయిల్ అంటూ పెట్టలేదు. ఇప్పుడైతే ఇంకా హెయిర్కి ఆయిల్ పెట్టాలి. ఫుల్ హెడేక్ వస్తుందండి. డైలీ హెయిర్కి ఆయిల్ పెడతాం కదా మనము, ఒకరోజు మిస్ అయినా అంతే ఆటోమేటిక్గా హెడేక్ అయితే వస్తూ ఉంటుంది. ఇంకా మార్నింగ్ అయితే కొంచెం పెట్టేశాను, బట్ ఇంకా కొంచెం మన హెయిర్ అయితే కొంచెం లాంగ్ లేండి. సో దానివల్ల నాకైతే అవ్వట్లేదు. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఇంకో ఆయిల్ అయితే కొంచెం పెట్టాను. మళ్ళీ ఇప్పుడు ఆయిల్ పెట్టి ఇదంతా చిక్కు తీయాలి. ఎంత ఎంత జుట్టు ఊడిపోతుంది అనేది మీకు చూపిస్తాను నేను మాట్లాడుకుంటూ ఇట్లానే. ఇది కూడా ఒక టూ మినిట్స్ ఏమో పడుతుందేమో, ఎంత టైం పడుతుందో తెలీదు. మాట్లాడుకుంటూ మనం చిక్కు చిక్కు అయితే తీసేసుకుందాము. దీనికి కావాల్సిన టిప్స్ కూడా మీకు చెప్తా ఉంటాను నేను. ఎవరికైనా ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతుంది అంటే నేనైతే ఒక ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకునేదాన్ని. బట్ ఇప్పుడైతే నా ప్రెగ్నెన్సీ టైం నుంచి నేను బిజీ ఉండడం వల్ల ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకోలేకపోయాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే నాకు అది స్మెల్ పడేది కాదు. ఫస్ట్ ఆయిల్ ప్రిపేర్ చేసుకుందామంటే ఇంకా ఆ టైం నుంచి కేరింగ్ అయితే తీసుకోలేకపోయాను. ఇప్పుడైతే నాకు గుంట గలగరాకు గుంట గులగరాకు సంథింగ్ ఏదో అంటారు, అది అయితే కావాలి. అది ఇక్కడ మన హైదరాబాద్లో దొరకదు కదండి, ఇంటి దగ్గర నుంచి అయితే వస్తుంది. అది వచ్చే వరకు మనం వెయిట్ చేద్దాం. వెయిట్ చేసి నేనైతే మీకు ఒక మంచి వీడియో అయితే పోస్ట్ చేస్తాను, హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉండడానికి అండ్ హెయిర్ గ్రోత్ కూడా అవుతుంది. దాంతో మనకి హెయిర్ అనేది చాలా బాగుంటుంది. నేను మీకు తొందరలోనే వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే పాప కొంచెం ప్లేయింగ్ ఆడుకుంటా ఉంది. సో ఇప్పుడైతే మనం జుట్టుకి చిక్కు అయితే తీద్దాం, ఓకేనా?
చెప్పాను కదండి హెయిర్ అయితే చిక్కు తీస్తాను, తీయాలి అని చెప్పేసి. చాలామంది ఇవైతే కూము వాడుతూ ఉంటారు, బట్ నేనైతే ఇది వాడను. ఇది ఓన్లీ నాకు షోయింగ్ కోసమే అనిపిస్తూ ఉంటుంది. ఇది మన హెయిర్కి అయితే సెట్ అవ్వదు, బట్ చూడ్డానికి కొంచెం స్టైల్గా అట్లా ఉంటుంది అంతే. నైంటీ నైన్ రూపీస్ అంట, ఇంతవరకు అయితే వాడలేదు. పాపకి వాడు అని చెప్పారు మా వారైతే. సో మనకైతే ఇంట్రెస్ట్ లేదు, ఎన్నున్నా మనమైతే ఇట్లాంటివే వాడతాము. ఇవే ఎందుకో నాకు మంచిగా సెట్ అయినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఓకే, ఇదైతే నేను వాడను, ఓకేనా. హెయిర్ ఫాల్కి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. నేను కూడా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నానండి. హెయిర్ అనేది చాలా లాస్ అయిపోతున్నాను. మీరు నమ్ముతారో నమ్మరో, నా హెయిర్ వచ్చేసి ఒక ఫుల్ కవర్ అయిపోతూ ఉంది, పెద్దది చాలా హెయిర్ అండి. హెయిర్ ఇట్లా హెడ్ బాత్ చేస్తే చాలు, అసలు చెప్పలేను, అంత హెయిర్ ఫాల్ అయితే అవుతూ ఉంది. చూడాలి ఎప్పటికి నార్మల్ అవుతుంది అని చెప్పి. రీసెంట్ రీసెంట్గానే డెలివరీ అయ్యాను కదా, ఇంతే చెప్తా ఉన్నారు అందరూ. వచ్చేసి ఒక వన్ ఇయర్ అయినా ఇట్లా హెయిర్ ఫాల్ అవుతుంది మీకు అని చెప్పేసి. దీన్ని అయితే డైరెక్ట్గా అయితే అవ్వదండి, మన హెయిర్ కొంచెం లాంగే, మరీ ఎక్కువ కాదు కొంచెం. ఆల్రెడీ మార్నింగ్ అయితే హెయిర్కి కొంచెం ఆయిల్ పెట్టేశాను, ఇంకా కింది ఇదంతా పెట్టలేదు. ఇప్పుడు పెట్టేసేసి తీయాలి చిక్కైతే. ఓకే, మన పని మనమే చేసుకోవాలి కదా, ఇక్కడ మాకెవరు చెయ్యరు, మేమే చేసుకోవాలి. నేను ఓన్లీ పారాషూట్ ఆయిలే వాడతాను, ఇంకేది వాడను అసలు, ఓన్లీ ఈ ఆయిలే. ఆయిల్ అయితే ఎందుకు అట్లా పోసేసుకుంటావు అని అడుగుతూ ఉంటారు. మా అమ్మ చిన్నప్పటి నుంచి మాకు ఇలానే అలవాటు చేసింది. పైన అయితే రాసేసాను, మంచిగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మొత్తం అప్లై చేయాలి ఇలా నీట్గా. నాకు నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, ఇట్లా మాట్లాడడం కొంచెం ఇబ్బందే, బట్ ట్రై చేస్తాను ఇలానే వీడియో అయితే ఇంకా కొంచెం డిస్టర్బెన్స్ ఏం లేకుండా ఇట్లానే పోస్ట్ చేయడానికి చూద్దాము. అయ్య బాబోయ్, అస్సలు రావట్లేదు, చాలా కష్టం అండి బాబు. హెడ్ బాత్ చేయకపోతేనేమో మనకు ఆ లుక్ అయితే రాదు, ఫెస్టివల్ లుక్. హెడ్ బాత్ చేస్తేనేమో ఖచ్చితంగా ఇలా అయితే చిక్కు తీసుకుంటా, ఇట్లా అయితే సఫర్ అవ్వాలి. ఫైనల్గా నా హెయిర్ ఎంత అయితే ఊడిపోయింది అనేది మీకు లాస్ట్లో చూపిస్తాను. ఈ చిక్కు తీసే ప్రాసెస్ మీరు చూసారనుకో మీకైతే చాలా అయ్యో బాబోయ్ అనిపిస్తూ ఉంటుంది. సో మళ్ళీ చూపిస్తాను. ఓకే అండి, ఇంకా ఫైనల్గా జడైతే వేసేసుకున్నాను. ఇంతకు మించి ఎక్స్పెక్ట్ చేయకూడదు మనం హెయిర్ గురించి, ఇంతే. ఇది వేసుకోవడం కూడా నాకు చాలా కష్టం అసలు. ఒకప్పుడైతే నాకు జడ వేసుకోవడమే రాదు. ఇంకైతే మనకి ఆకలేస్తుంది బాగా. నెక్స్ట్ వచ్చేసి కొంచెం పులిహోర అయితే చేశానని చెప్పాను కదా మార్నింగ్, ఇప్పుడైతే ఇదే తినాలి. ఏదైనా ఫుడ్ ఆర్డర్ చేసుకోవచ్చు, బట్ మళ్ళీ మనకి ఆ ఫుడ్ రాడే వచ్చేసరికి ఒక గంట అయితే టైం పడుతుంది, లేదా తక్కువలో తక్కువ ఒక హాఫ్ అన్ అవర్ అన్న టైం పడుతుంది కదా. ఈ పులిహోరలోకి పప్పుల పొడి అంటారండి మా అత్తయ్య వాళ్ళ సైడ్ అయితే, ఇట్లా వేసుకొని తింటారు. మనకి నార్మల్గా వెళ్ళదు కదా, ఏదో ఒకటి అయితే వేసుకొని తింటాం కదా.
ఈ పప్పుల పొడి ఎట్లా చేయాలి అని చెప్పి కావాలంటే కామెంట్ చేయండి, నేను చేసి చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంక దీన్ని మనం ఇట్లా పులిహోరలో అయితే వేసేసుకొని తినేయడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మొత్తం అయితే మిక్స్ చేస్తాను. మా వారైతే చాలా ఇష్టంగా తింటారు. ఇది చేయడం కూడా చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా ఈ టైం ఇప్పుడు వచ్చేసి టైం అయితే అయ్యో బాబోయ్ జస్ట్ మిస్ పడిపోయేది. టైం వచ్చేసి త్రీ ఫోర్, ఇందాక త్రీ ట్వంటీ అని చెప్పాను కదా, మన వీడియోస్ అన్నీ అయ్యేసరికి త్రీ ఫిఫ్టీ అయితే అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి పాపను కూడా చూసుకోవాలి, ఇటు తినాలి అంటే చాలా కష్టమే. చేత్తో తినొచ్చు కదా అని చెప్తారు, నేను చేత్తో తినొచ్చండి, తింటాను. కాకపోతే నేను సడన్గా ఇది తింటాను, ఈలో పాప ఏడ్చింది అనుకో నాకు అవ్వదు. అందుకే నేను ఎప్పుడు తినాలన్నా కానీ ముందైతే ఏ కూరైనా అవ్వచ్చు కలిపేసేసి ఇలా స్పూన్తో పక్కనైతే పెట్టుకుంటాను. తర్వాత కొంచెం కర్రీ అయితే సపరేట్ వేసుకుంటాను పాపను చూసుకుంటూ. తను సైలెంట్ ఉన్నప్పుడు అది ఎప్పుడు కుదిరితే అప్పుడు తినేస్తానండి. పాపతో చాలా ఇబ్బంది ఇట్లాంటప్పుడు నాకు. సో ఇంకా మన పులిహోర అయితే తినడమే. ఇంతవరకు ఎలా ఉందో కూడా తినలేదు, టేస్ట్ ఎలా ఉందో కూడా తెలియదు. మా వారికి అయితే పెట్టి పంపించాను. ఓకే పర్లేదు బాగుంది. పప్పుల పొడి వేసాం కదా, టేస్ట్ అయితే చాలా బాగుందండి. పప్పుల పొడి రెసిపీ కావాలంటే అడగండి, ఖచ్చితంగా చేసి చూపిస్తాను. ఇలా వీడియోస్ చేయడం బాగుందా లేదా అనే విషయం గురించి మీరే చెప్పాలి. ఓకే, ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఆపేస్తున్నానండి. ఫైనల్గా ఈరోజు అయితే నేను ఈ పులిహోర అయితే తింటున్నాను మధ్యాహ్నం త్రీ ఫిఫ్టీకి. నా హెయిర్ అయితే ఇంత లాస్ అయిపోయింది ఈరోజు, అన్నీ నాకు లాస్ అని చెప్పుకోవాలి. ఈ మైక్స్ చూస్తూ ఉంటుంటే నాకైతే ఏడుపే వస్తుంది. ఇవి లాస్, ఈ కవర్లో ఉన్న హెయిర్ అంతా లాస్ అయిపోయాను. ఇంతవరకు ఫుడ్ లేదు, ఏం లేదు. ఓకే చూద్దాం, నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్. ఇలా వీడియోస్ చేయడం బాగుందా లేదా అనే విషయాన్ని అయితే కామెంట్ చేయండి. ఇంకా రోజు రోజుకి ఇంప్రూవ్ ఇంప్రూవ్ చేసుకోవడానికి నేను ట్రై చేస్తాను. ఓకే బాయ్ అండి. కొంచెం దీనికి అక్కడక్కడ ఏదన్నా బాగాలేకపోతే దాన్ని కట్ చేసి ఆపేస్తాను. ఇంకా పాప కూడా ఏడుస్తూ ఉంది. ఓకే బాయ్ అండి. అర్థం చేసుకోండి, కొంచెం పాపతో కష్టం, అందుకే ఇలా టెన్షన్ టెన్షన్గా మాట్లాడుతున్నా, ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడుతుంది ఏంటి అనుకోవద్దు. ఇక్కడ పాప పెద్దగా ఏడ్చేస్తుందో తెలియదు కదా, దానికోసం అయితే సో కొంచెం పెద్దగా ఫాస్ట్గా మాట్లాడేస్తున్నాను. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇవి ఫైవ్ థౌజండ్ లాస్ ఖచ్చితంగా నాకు చెప్పుకోవచ్చు. ఓకే బాయ్ అండి, బాయ్ బాయ్.